ఈ ప్రశ్నకు బదులేది? 97వ ప్రశ్న. ద్రోణుడు గురుదక్షిణగా ఒక మహావీరుడి నుంచి కుడి చేతి బొటన వ్రేలుని తీసుకుంటాను అన్నాడు. ఎవరా మహావీరుడు చెప్పగలుగుతారా? చెప్పండి. ప్రశ్నకు బదులేది? 97వ ప్రశ్నకి జవాబు ద్రోణుడు బొటన వ్రేలును గురుదక్షిణగా తీసుకున్నది ఏకలవ్యుడి నుంచి. అర్థమైంది కదా? అందరూ చాలా బాగా చెప్పారు, ధన్యవాదాలు. ఈ ప్రశ్నకు బదులేది? 106వ ప్రశ్న. అర్జునుడికి గల దశనామాల్లో ఒక రెండు మీరు చెప్పండి. అర్జున అనేది నేను చెప్పాను కదా, ఇంకొక రెండు మీరు చెప్పండి. Okay, right. ఈ ప్రశ్నకు బదులేది? 106వ ప్రశ్నకు జవాబు అర్జునుడికి గల దశనామాలలో అర్జునుడు నేను చెప్పేశాను కాబట్టి ఫల్గుణుడు, పార్థివుడు ఇంకో రెండు అనమాట. ఇంకా 7 పేర్లు ఉన్నాయి, అవేంటో మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఉంటాను. ఈ ప్రశ్నకు బదులేది? 108వ ప్రశ్న. తెలుగు సంవత్సరాల్లో నెత్తుటి కన్ను అనే అర్థం వచ్చేలాంటి ఒక సంవత్సరం ఉంది, అదేంటో చెప్పగలుగుతారా? చెప్పండి, చాలా తేలిక. ఈ ప్రశ్నకు బదులేది? 108వ ప్రశ్నకి జవాబు తెలుగు సంవత్సరాల్లో నెత్తుటి కన్ను అని అర్థం వచ్చేటువంటి సంవత్సరం రక్తాక్షి. మీకు తెలుసు కదా, ప్రభవ విభవ శుక్ల అట్లా వాటిల్లో రక్తాక్షి కూడా ఒక సంవత్సరం. అందరూ బాగా చెప్పారు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.